హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. రోజు నేను వచ్చేసరికి ఒక బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. Fantastic Models అనే షాప్ నుంచి అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. కంప్లీట్ గా కూడా వాళ్ళ నేమ్ కి తగ్గట్టే కలెక్షన్స్ కానీ, ప్రైజెస్ కానీ, ఇంకా శారీస్ కానీ, డీటెయిలింగ్ కానీ కంప్లీట్ గా కానీ ఫెంటాస్టిక్ గా అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ 20 ఆర్డర్స్ ఎవరైనా పర్చేస్ చేస్తే వాటిలో మనకి 50 రూపీస్ తగ్గించేస్తారనమాట. అందులోనూ ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇప్పుడు నేను షేర్ చేసే కలెక్షన్ ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. బెనారస్ శారీస్ అవ్వచ్చు, ఫెండి ఫ్యాబ్రిక్ కావచ్చు, ఇంకా 2 కలర్ షేడ్లో ఉన్న లేటెస్ట్ క్రంచీ ప్యాటర్న్ కావచ్చు, అలా ఆల్ కలర్స్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నానండి. ఏదైనా పిక్ చేసుకోండి. జస్ట్ మనకి బడ్జెట్ రేంజ్లో అయితే షేర్ చేస్తున్నారు, విత్ ఫ్రీ షిప్పింగ్తో ఇస్తున్నారు. సో ఈ ఛాన్స్ అయితే మీరు అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీటి ఒక్కొక్కటి కానీ చూపిస్తున్నాను కదా డీటెయిలింగ్గా, వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నీ అయితే షేర్ చేస్తానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి అండి. ఆన్లైన్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంది. స్టోర్ విజిట్కి అయితే ఇంకొంచెం టైం పట్టింది. సో అందుకని ఆన్లైన్ అవైలబిలిటీ ఉంది కాబట్టి as early as possible grab చేసుకోవడానికి అయితే చూడండి. ఇది వచ్చేసరికి అనదర్ డిజైన్ అనమాట. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్క డీటెయిలింగ్, ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. ఇవన్నీ వచ్చేసరికి ఫ్యాన్సీ బెనారస్ శారీస్ అనమాట. వీటిలో number of colours, number of designs అయితే ఉన్నాయి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ మారుతుంది అని చెప్పాను కదా, అవన్నీ కూడా క్లియర్గా అయితే చూపిస్తున్నామండి. మీకు వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి యూస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి అనదర్ డిజైన్ అనమాట. మనకి 3 కలర్స్ లో వచ్చింది. కింద బోర్డర్ కూడా చూస్తున్నారా, 2 కలర్ కాంబినేషన్ లో బోర్డర్ అయితే హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు వస్తుంది. అందులోనూ మనకి బుటీస్ అన్ని చూస్తున్నారా, కంప్లీట్ వీవింగ్ అనమాట. అవన్నీ కూడా మనకి వీవింగే వస్తుంది, ఎక్కడా కూడా మీకు ఇంచు కూడా గ్యాప్ లేకుండా ఆల్ ఓవర్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్స్, మోడల్స్, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. సింగిల్ పీస్ కూడా మనకి కొరియర్ అవైలబిలిటీలో ఉంది, అందులోనూ మనకి ఫ్రీ షిప్పింగ్లోనూ ఉంది. సో ఈ ఛాన్స్ అయితే మీరు మిస్ చేసుకోరనే అనుకుంటున్నాను. Because first time video ఇస్తున్నారు, అది కూడా సూపర్ డూపర్ సేల్ అయితే ఇచ్చేస్తున్నారు. ఆఫర్స్ మీద ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఫస్ట్ 20 ఆర్డర్స్ చేస్తే 50 రూపీస్ లెస్ కూడా చేసిస్తారనమాట. మనకి ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి 849 ఉంది. అదే మీరు ఫస్ట్ 20 ఆర్డర్స్లో ఉంటే కనుక ఇది జస్ట్ 800కే వస్తుంది. అందులోనూ మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా వస్తుందన్నమాట. ఈ కలెక్షన్స్ ఎలా అనిపించినాయో కూడా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మనం చూపించిన ప్రతి శారీకి కూడా టాజిల్స్ అయితే వస్తున్నాయి. ఇది వచ్చేసరికి మంచి బేబీ పింక్ కి కింద వచ్చేసరికి సిల్వర్ బార్డర్ తో అయితే పేరప్ చేశారండి. లుకింగ్ వైజ్ గా మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. పేస్టల్ షేడ్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకైతే the best collection అని చెప్పుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ విత్ టాజిల్స్ అయితే వస్తాయి. ఈచ్ వన్ కి కూడా మనకి బ్లౌజ్ ఉంటుంది. అందులోనూ మనకి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. పేస్టల్స్ కావాలంటే పేస్టల్ షేడ్స్ ఉంటాయి, లైట్ కావాలంటే లైట్ చార్ట్, డార్క్ చార్ట్, అన్నీ కూడా ఉన్నాయి. టూ కలర్ కాంబినేషన్ కావాలంటే టూ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ అవైలబిలిటీ అయితే ఉన్నాయి. A to Z collections Banaras fancy శారీస్లో మనకి బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చేసారు. అది కూడా జస్ట్ 849కి విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే తీసుకొచ్చారండి. ఫస్ట్ 20 ఆర్డర్స్లో అయితే ఖచ్చితంగా అయితే మీరు కూడా ఉండేటట్టు అయితే చూసుకోండి. Because ఇంకా 50 రూపీస్ అయితే లెస్ అవుతుంది అనమాట. జస్ట్ 799కి అయితే ఇస్తారు. వీటిలో ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇప్పుడు దాకా మనం షేర్ చేసిన డిజైన్స్ అన్నీ కూడా ఇంకోసారి మీకు చూపిస్తున్నాము. వీటిలో ఏదైనా నచ్చినా పిక్ చేసుకొని స్క్రీన్ షాట్ తీసుకోవడానికి అనువుగా ఉండేటట్టయితే షేర్ చేస్తున్నాం అనమాట. ఏ కలెక్షన్ మీకు నచ్చిందో, నెక్స్ట్ ఏ కలెక్షన్ ఉంటుందో కూడా మీరు గెస్ చేస్తారు. The best collection Instagram trending sarees అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో అయితే తీసుకొచ్చేసారు. సింగిల్ పీస్ తీసుకున్నా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. అందులోనూ హోల్సేల్ ప్రైజెస్కి కంపారింగ్గా మనకి రీటైల్ ప్రైజెస్కి అయితే ఇచ్చేస్తున్నారు. So as early as possible ఈ కలెక్షన్స్ని గ్రాబ్ చేసేసుకోండి. ప్రతిదానికి కూడా విత్ బాక్స్ ఐటమ్ అయితే వస్తుందన్నమాట. మంచిగా గిఫ్టింగ్ పర్పస్కి ఇవ్వాలి అన్నా కానీ చాలా బాగుంటుంది. అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ ఉంది, ఫెస్టివల్ సీజన్స్ ఉన్నాయి, శ్రావణ మాసం, ఎనీథింగ్ అండి, అన్నిటికీ కూడా సెట్ అయ్యే విధంగా అయితే మనకి కలెక్షన్స్ అయితే షేర్ చేసేస్తున్నారు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్ బాగా వైరల్ అవుతున్న కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. అది కూడా టూ కలర్ కాంబినేషన్లో అయితే మనకి క్రంచీ శారీస్ అండి. ఒరిజినల్ క్రంచ్ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుంది. శారీస్ బాగా వైరల్ అయిపోతున్నాయి. ఇన్స్టాగ్రామ్ కానీ, యూట్యూబ్ కానీ, మోడల్స్ కానీ, సెలబ్రిటీస్ కానీ, ఎవరైనా కానీ బాగా ఎక్కువగా యూస్ చేస్తున్న శారీస్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాము. అది కూడా మనకి కంప్లీట్గా కట్ వర్క్ స్టైల్ అయితే వస్తుంది. విత్ మోతీ వర్క్తో చూపిస్తున్నారుగా చూడండి. ఇదంతా కూడా మనకి హెవీగా అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి జస్ట్ 849కి విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్గా ఉంది. దీనికి కాంట్రాస్ట్ మ్యాచింగ్గా మనకి డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారండి. ఇది కూడా మనకి విత్ ఫ్రీ షిప్పింగ్తో కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి. వీటిలో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. వన్ బై వన్ అయితే షేర్ చేస్తున్నారు అయితే చూడండి. ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో అయితే 1000 ప్లస్ అయితే ఉన్నాయండి కాస్ట్. అలాంటి 1000 ప్లస్ ఉన్న ఐటమ్స్ మనకి జస్ట్ 849కి ఇస్తున్నారు. అది కూడా ఫ్రీ డెలివరీతో ఇస్తున్నారనమాట. ఇది వచ్చేసరికి another colour lavender and pink colour combinations అన్నీ కూడా మనకి పేస్టల్ షేడ్స్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. మంచి పేస్టల్ షేడ్స్ టూ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మంచిగా ఫోటోషూట్స్ కానీ, సింపుల్గా గార్జియస్గా కనిపించాలి అన్నా కానీ ఈ కలెక్షన్స్ అయితే చాలా ప్రిఫరబుల్ అనమాట. ప్రతిదానికి కూడా మనకి కింద బాటమ్ సైడ్ ఏ కలర్ అయితే కాంబినేషన్ అయితే ఇచ్చారో సేమ్ అదే కలర్లో అయితే మనకి వస్తుందన్నమాట. బ్లౌజ్ ప్యాటర్న్ కూడా అదే కలర్ అయితే యూజ్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి మంచి లావెండర్ షేడ్ అయితే వచ్చిందండి. లైట్ వైలెట్ కానీ, వైలెట్ అనుకోవచ్చు, లావెండర్ అనుకోవచ్చు. లావెండర్కి మనకి ఆరెంజ్ అయితే పేరప్ చేశారనమాట. సో లావెండర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. అంతా కూడా డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ అనమాట. మీకు వీడియోలో కూడా క్లియర్గానే మెన్షన్ చేస్తున్నాం, క్లియర్గానే చూపిస్తున్నాము వాటి ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి లెనిన్ శారీస్ అన్నమాట. ఈ లెనిన్ శారీస్తో మన మన వాళ్ళు అయితే కస్టమైజేషన్ కూడా చేసామండి. ఆ ఫ్రాక్ కావాలి అన్నా కానీ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. Complete linen sarees 599 with free shipping అయితే పడుతుంది. దీంతో మనం లాంగ్ ఫ్రాక్ కూడా కస్టమైజేషన్ చేసాం. అప్కమింగ్ షార్ట్ వీడియోలో కూడా వస్తుంది, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే వాటిలో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, విత్ ఫ్రీ షిప్పింగ్తో కూడా అవైలబిలిటీ అయితే ఉంది. సో ఆ కలెక్షన్ కూడా ఒకసారి అయితే చూసేయండి అనమాట. దీనికి వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు, మల్టీ కలర్ షేడ్ అనమాట. కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటుంది. సో మేము కూడా ట్రై చేసాం, మీరు కూడా ట్రై చేసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి పిస్తా గ్రీన్ అనమాట. పిస్తా గ్రీన్కి మనకి వైట్ అండి, క్రీమీ వైట్ పేరప్ చేశారు. ఇదంతా కూడా హెవీగా వచ్చింది embroidery work. Georgette sarees 849 with free షిప్పింగ్తో అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటిల్లో కూడా మనకి క్లియర్గా స్టోన్స్ కానీ డిజైన్ కానీ అన్నీ అయితే చూపిస్తున్నాము. ఎవరికైనా కొత్తగా ఫంక్షన్స్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ స్మాల్ అకేషన్స్ కానీ వెళ్ళాలంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఫాక్స్ జార్జెట్ వస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా మనకి టూ కలర్ కాంబినేషన్లోనే బాగా నడుస్తుంది కదండి. సో ఆ వాటిల్లోనే మనకి కట్ వర్క్ వచ్చిన కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం. ఇది వచ్చేసరికి 829 పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్. మనం ఈరోజు షేర్ చేసే ప్రతి కలెక్షన్ కూడా ఫ్రీ షిప్పింగ్తో అవైలబుల్గా ఉంది. Because first వీడియోకి ఫస్ట్ కలెక్షన్ కాబట్టి అది కూడా మంచి ఆఫర్లో తీసుకొచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది 549 అయితే పడుతుంది. మనకి ఇక్కడ లీవ్స్ డిజైన్ చూస్తున్నారు కదా, విత్ టాజిల్స్ అయితే వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్గా శారీ కూడా మనకి మొత్తం కూడా చూస్తున్నారుగా, లీఫ్ అంతా కూడా మనకి ప్రింట్ అనమాట. అది కూడా మనకి టూ సైడ్స్ వచ్చింది కాబట్టి పోయేదేమీ లేదు, హ్యాండ్ వాష్ చేసుకున్న. మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే పేరప్ చేశారు. చికన్ కర్రీ వర్క్ స్టైల్లో డిజైనర్ బ్లౌజ్ పీస్ అనేది అయితే పేరప్ చేశారనమాట, కాంట్రాస్ట్ మ్యాచింగ్ గా. నెక్స్ట్ వచ్చేసరికి ఇన్స్టాగ్రామ్ లో, యూట్యూబ్ లో ఇంకా హల్చల్ గా నడుస్తున్న ఫెండీ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చేసామండి. ఫెండీలో space silk sarees just 699 అయితే ఉంది. ఆన్లైన్ లో చూసుకుంటే మనకి 999, 1099, 1199 ఆ కాస్ట్ లో ఉన్నది మనకి జస్ట్ 699కి విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే తీసుకొచ్చేసారనమాట. దీనికి మనకి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. సేమ్ కలర్లో మనకి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వస్తుంది విత్ కట్ వర్క్తో. కంప్లీట్గా కూడా ఇదంతా కూడా వర్కేనండి. చూడండి, స్టోన్స్తో సీక్వెన్స్ వర్క్తో అయితే వస్తుంది, విత్ పెరల్స్తో అయితే వచ్చింది వర్క్. జస్ట్ 699 అనమాట. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి హనీ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి పింక్ కలర్ అనమాట. ఇలా మనకి కలర్స్ అనేవి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఏదైనా మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సాఫ్ట్ బెనారసి శారీస్ అయితే షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసరికి జస్ట్ 549 అండి. 549కి బెనారస్ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. మనకి ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్కి ఇవ్వాలి అన్నా కానీ చాలా బాగుంటుంది. వీటిలో ఇవన్నీ కూడా సింగిల్ కలర్ ఆప్షన్స్ అనమాట. Orange colour, light violet colour, light yellow colour, అలా మనకి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి.